మీ ఫ్రెండ్స్లో టైలరింగ్ నేర్చుకుంటున్న వాళ్ళు అవ్వచ్చు, టైలరింగ్ చేస్తున్న వాళ్ళు అవ్వచ్చు, వాళ్ళకు కూడా ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ వస్తుంటాయి కాబట్టి ఈ వీడియో ఖచ్చితంగా వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కాబట్టి వీడియోని మీ ఫ్రెండ్స్తో కూడా ఫార్వర్డ్ చేసుకోండి. చాలా మందికి చంక దగ్గర చుంచుల్లాగా క్లాత్ మిగిలిపోతుంది కదా, సో ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కుట్టేటప్పుడు చంక దగ్గర క్లాత్ చుంచులాగా మిగిలిపోకుండా ఉండాలి అంటే ఈ చిన్న ట్రిక్తోని మీరు ఫ్రంట్ పార్ట్ రెడీ చేసుకోండి. ఒక చిన్న ముడత కూడా లేకుండా పర్ఫెక్ట్గా నీట్గా ఫ్రంట్ పార్ట్ పోర్షన్ అనేది రెడీ అవుతుంది. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కుడుతున్నాము, ఫిట్టింగ్ అంతా బాగానే వస్తుంది, కానీ చంక దగ్గర చుంచులాగా క్లాత్ మిగులుతుంది అనుకునే వాళ్ళకి ఈ చిన్న ట్రిక్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. Hi friends, welcome to Vedha Tailors. దీనికంటే ముందు వీడియోలో హైనెక్ బ్లౌజ్ని నడుము లూజ్ ఆధారంగా ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూసిరు కదా. ఈ వీడియోలో స్టిచ్చింగ్ ప్రాసెస్ చూద్దాం. అయితే మీకు చెప్పిన బ్యాక్ పార్ట్లో ఎట్లాంటి చేంజెస్ ఉండవండి, జస్ట్ లైనింగ్ ఒరిజినల్ జాయిన్ చేయాలి, ఎక్స్ట్రా పీస్ కట్ చేసుకోవాలి. ఈ వెనకాల మనకి డాట్స్ ఉంటాయి కదా, ఈ రెండు డాట్స్ వేసేసుకొని కింద వైపున నడుం బెల్ట్ కానీ లేదంటే పైపింగ్ కానీ వేసేసుకోవాలి. నేను ఇప్పుడు దీనికి పైపింగ్ అనేది వేసేసుకున్నా. ఇలా బ్యాక్ పార్ట్ వరకు రెడీ చేసేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ పీస్ని పక్కన పెట్టేసుకొని హ్యాండ్ పీసులు తీసుకుందాం. హ్యాండ్ పీసులు కూడా ఏం చేంజెస్ లేవండి. కింద వైపున లైనింగ్ ఒరిజినల్ మొత్తం జాయిన్ చేసి ఎక్స్ట్రా పీస్ కట్ చేసుకోవాలి. మనకి ఇక్కడ చంక జాయింట్లు పడతాయి. ఈ చంక జాయింట్ కూడా లోడింగ్తో వేసేసుకోవాలి, ఖర్చు కనిపించకుండా లోడింగ్ ప్రకారంగా జాయింట్ అనేది వేసేసుకొని కింద వైపున మీరు ఏది హెమ్మింగ్ చేస్తే హెమ్మింగ్ చేసుకోండి, లేదు అంటే పైపింగ్ ప్రాసెస్ వేయాలనుకుంటే ఇలా నీట్గా పైపింగ్ అనేది వేసేసుకోండి. రెండు హ్యాండ్స్ కూడా ఇలా పైపింగ్ వరకు రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనకు ఫ్రంట్ పార్ట్ పీసులు తీసుకుందాం. అయితే ఫ్రంట్ పార్ట్ పీసుల్లో ఇక్కడ ప్రిన్సెస్ కట్ పీసెస్ ఉన్నాయి కదండి, ఇది వచ్చి మీకు స్టిచ్చింగ్ చూపిస్తా అని చెప్పినాను కదా. అయితే ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో చంక లోతు తీయలేం మనం. చాలా మందికి చంక దగ్గర చుంచుల్లాగా క్లాత్ మిగిలిపోతుంది కదా. సో ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కుట్టేటప్పుడు చంక దగ్గర క్లాత్ చుంచులాగా మిగిలిపోకుండా ఉండాలి అంటే ఈ చిన్న ట్రిక్తోని మీరు ఫ్రంట్ పార్ట్ రెడీ చేసుకోండి. ఒక చిన్న ముడత కూడా లేకుండా పర్ఫెక్ట్గా నీట్గా ఫ్రంట్ పార్ట్ పోర్షన్ అనేది రెడీ అవుతుంది. ఓకేనా? ఇప్పుడు ఆ ట్రిక్ అనేది ఏందనేది చూద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా లైనింగ్ ఒరిజినల్ జాయిన్ చేసిన తర్వాత రెండు పీసులు పక్కన పక్కన వచ్చేలాగా పెట్టుకోండి. ఏ పీస్కి ఏ సైడ్ పీస్ వస్తుంది అని చెప్పి. ఒకవేళ పొరపాటున ఇట్లా ఇట్లా పెట్టిరనుకోండి, అప్పుడు మీకు మళ్ళీ కుట్టడానికి ఇబ్బంది అవుతుంది. కరెక్ట్ ఏ పీస్ వస్తుంది అనేది చూసుకోండి. ఇప్పుడు ఒక పీస్ని రెండు పేరు, ఈ పేరు ఉంది కదా, పేరుని పక్కన పెట్టేద్దాం. ఒక పార్ట్ అయితే స్టిచ్ చేద్దాం. అయితే ఇక్కడ చంక దగ్గర మనం లోతు తీయలేం కదా, సో ఏం చేయాలంటే చంక దగ్గర నుంచి స్టిచ్చింగ్ చేయకుండా ఈ నడుము దగ్గర నుంచి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. సో ఏ పీసు కింద ఉన్నా ఏ పీస్ పైన ఉన్నా మ్యాక్సిమం సాగదీయకుండా స్టిచ్ చేసుకుంటే మీకు నీట్గా వచ్చేస్తుంది. ఇదిగోండి ఇలా కింద వైపున మనం హాఫ్ ఇంచ్ అంటే ఖర్చు కోసం హాఫ్ ఇంచ్కి ఒక పాయింట్ తగ్గించి ఖర్చు పెడతాం, అంటే పావు ఇంచ్ కంటే కొంచెం ఎక్స్ట్రా ఉంటుంది అనమాట. అదే ఖర్చు వచ్చేలాగా చూసుకొని ఏ పీసు లాగకుండా జస్ట్ ఈ రెండు పీసులను అటాచ్ చేసేసుకుందాం. ఇక్కడ ప్రిన్సెస్ కట్ రౌండ్ షేప్ ఉంటుంది కదండి, రౌండ్ షేప్ తిరిగే దగ్గర కొంచెం నిదానంగా ఇట్లా ఒక్కొక్క నీడిల్ కుట్టు వేసుకున్నా సరే ఈ ప్లేస్లో ఎక్కువ మట్టుకు సాగిపోతుంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, ఏ పీసు లాగకుండా.
నిదానంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోండి. మీరు పైనుంచి కూడా జాయింటింగ్ చేసుకోవచ్చు, కాకపోతే ఇవి కొంచెం హెచ్చు తగ్గులు ఏమైనా వచ్చినాయి అనుకోండి, పై వైపున మనం కట్ చేసుకుంటాం అనమాట చిన్నగా, అందుకోసం కింద నుంచి జాయింటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ కుట్టేసినాం కదా, ఈ కుట్టిన కుట్టు పైన ఇంకొక డబల్ స్టిచ్ వేసేసుకుందాం. ఇక్కడ ఖర్చు ఒకవేళ మిస్ అయ్యి ఉంటే కనుక రెండో కుట్లో సరి చేసుకోండి మీరు. ఎందుకంటే మనం ఇలా పీసెస్ని ఇలా రౌండ్ షేప్ ఉన్నవి కొంచెం ఇలా ఇబ్బంది ఉన్న వాటిని కుట్టేటప్పుడు ఖర్చు మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. ఖర్చు మిస్ అయినా పర్లేదు, కానీ మీరు కుట్టేటప్పుడు మాత్రం వంకర్లు పోకుండా ఏ పీస్ కూడా సాగదీయకుండా నిదానంగా స్టిచ్ చేసుకోండి. ఇలా కుట్టేసిన తర్వాత ఇప్పుడు చాలామంది ఈ ఖర్చుని ఈ మెయిన్ పీస్ వైపున ఉంచుతారండి, అట్లా ఉంచొద్దు. ఈ ఖర్చుని సైడ్ పీస్ ఈ చిన్న పీస్ వైపునకు వచ్చేలాగా నొక్కాలి. ఇట్లా ఇట్లా నొక్కి ఒకసారి గోరుతో రబ్ చేయండి. ఈ ఖర్చు ఏదైతే ఉందో ఖర్చుకు నీట్గా ఓవర్లాక్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను ఓవర్లాక్ చేసేస్తాను దీనికి. ఇలా కుట్టేసిన తర్వాత ఒకసారి పై వైపున తీసుకొని చూసుకోవాలి, మనకు ముడతలు అట్లా ఏం లేకుండా నీట్గా వచ్చిందా లేదా అని చెప్పి. ఇదిగోండి, ఇలా మనకు ఎక్కడ ముడత లేకుండా నీట్గా వచ్చింది. ఇక్కడ ఉక్సుల పట్టి డాట్ వేస్తాం. ఆల్రెడీ మనకు ఇక్కడ ఘాటు పెట్టేసుకున్నాం. ఈ ఘాటు పెట్టిన దగ్గర నుంచి చూసుకోండి. ఇలా నెక్ డీప్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచు ముందుకు ఉండేలాగా చూసుకొని ఫోల్డింగ్ వచ్చిన దగ్గర పావు ఇంచు ఖర్చు స్టార్ట్ చేయండి. ఈ విధంగా ఈ పొడవు రెండు ముప్పా ఉండాలి. సో మనకు ఈ కప్పు షేప్ ఇంకా పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది అనమాట. కొంచెం షేప్ అనేది నీట్గా వచ్చేస్తుంది. ఈ ఖర్చును కింది వైపునకు వచ్చేలాగా నొక్కండి. ఇట్లా కిందికి వచ్చేలాగా నొక్కేసి ఇలా చూసుకోవాలి. మనకి ఇప్పుడు ప్రిన్సెస్ కట్ పీస్లో ఈ పీస్ అటాచ్ చేసేసుకున్నాం, ఉక్సుల పట్టి డాట్ వేసేసుకున్నాం. ఇదే విధంగా ఇంకొక పీస్ కూడా రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఇది వచ్చి మనకు మెయిన్ పీస్ కింద వైపున ఉంటుంది, ఈ సైడ్ పీసు పైకి ఉంటుంది. ఏ పీస్ ఎటువైపునకున్నా లాగకుండా నిదానంగా స్టిచ్ చేయాలి. ఇక్కడ రబ్ చేసుకోండి. ఖర్చు మాత్రం కరెక్ట్గా చూసుకోండి. మీకు స్టార్టింగ్లో ఖర్చు కరెక్ట్గా రాకపోతే సెకండ్ కుచ్చులో సెకండ్ కుట్టు వేసుకునేటప్పుడు సరి చేసుకోవచ్చు. కానీ ఏ పీస్ లాగకుండా నిదానంగా కుట్టండి. మ్యాక్సిమం లాగకండి. కొంచెం మనకు తెలియకుండానే కొంచెం లాగుతాము, బట్ కొద్దిగంత లాగినట్టు ఉన్నా పెద్ద ఇబ్బంది లేదు. కానీ మరీ ఎక్కువ లాగిండ్రు అనుకోండి షేప్ పర్ఫెక్ట్గా రాదు అక్కడ. ఒకసారి చెక్ చేసుకోండి. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ముడత లేకుండా నీట్గా వచ్చిందా లేదా అని చెప్పి ఇలా షేప్ అంతా కూడా మనకు ఎక్కడ ముడత లేకుండా పర్ఫెక్ట్గా రావాలన్నమాట ప్రిన్సెస్ కట్ షేప్ అనేది. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు దీనిపై నుంచి డబల్ స్టిచ్ వేసేసుకుందాం. ఇందాక చెప్పినట్టుగా హుక్స్ల పట్టి డాట్ కూడా వేసేసుకోండి. అయితే హుక్స్ల పట్టి డాటు మన చాయిస్ అండి, వేస్తే వేయొచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. కప్పు షేపు ప్రిన్సెస్ కట్ దానికి ఏమవుతుందంటే కొంచెం ఫ్లాట్గా వస్తుంటుంది. అట్లా ఫ్లాట్గా రావద్దు అంటే హుక్స్ల పట్టి డాట్ కూడా వేసుకోవాలి. అట్లా వేసుకుంటే మీకు షేప్ పర్ఫెక్ట్గా వస్తుంది, ప్లస్ ఫిట్టింగ్ కూడా కొంచెం నీట్గా ఉంటుంది అనమాట. మనకి ఈ మధ్యలో మార్కింగ్ చేసినాం కదా, మార్కింగ్ చేసిన ప్రకారంగా డాట్ వేసేసుకుందాం. ఇదిగోండి ఇలా రెండు పార్ట్స్ కూడా ప్రిన్సెస్ కట్ ఈ side piece main piece attach చేసుకోవాలి, హుక్స్ల పట్టి డాట్ కూడా వేసేసుకోవాలి. ఇలా రెండు పీసులకు వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చంక భాగం లోత్ అనేది కట్ చేసుకుంటాం. సో దీనికోసం కరెక్ట్ ఈ భుజం దగ్గర నుంచి కరెక్ట్ షేప్ వచ్చేలాగా పెట్టేసుకోండి. ఈ కింద వైపున కూడా ఇలా నీట్గా వచ్చేలాగా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు చూడండి మనకు ఈ పీసు ఈ పీసు కొంచెం పైకి కిందికి ఇట్లా ఉన్నాయి. ఇదిగోండి కింద పీసు కూడా కొంచెం ఇట్లా హెచ్చు తగ్గులు అనేవి వచ్చినాయి కదా. ఇలా హెచ్చు తగ్గులు వచ్చినప్పుడు ఇప్పుడు లోతు కట్ చేసేటప్పుడు అవన్నీ కూడా వెళ్ళిపోతాయి అన్నమాట. ఇవన్నీ కూడా నీట్గా పెట్టేసుకొని ఇప్పుడు లోతు అనేది మనం ఏ విధంగా మార్కింగ్ చేసుకున్నాం, ఇదిగో మనకి ఇప్పుడు ఇక్కడ నుంచి వస్తూ ముప్పావు ఇంచ్ అనేది ఇదిగోండి ఇక్కడ వచ్చింది మనకు. ఇక్కడి నుంచి ఇదిగోండి ఇలా పై వైపునకి ఇలా మనకు పై వైపునకు వస్తుంది. తర్వాత రెండించెల ఖర్చు ఇక్కడ వరకు ఉంది కదా, ఇదిగోండి ఇక్కడ. సో ఇప్పుడు ఈ పీస్ని ఇదిగోండి ఈ మార్కింగ్ ఇక్కడ నుంచి కలుపుకుంటూ దీని లోపలికి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఓకేనా? ఇది పై వైపునకి ఇదిగోండి ఇలా వస్తుంది. ఇలా ఇప్పుడు ఈ మార్కింగ్ చేసుకుని ఈ పీస్ వరకు కట్ చేసుకోవాలి. కరెక్ట్ ఇదిగోండి ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని మనకి ఏదైతే మార్కింగ్ చేసుకున్నామో ఇదే మార్కింగ్ ప్రకారంగా అన్ని పీసులు కింద పీసు పైన పీసు అన్నీ కలిపి కట్ చేసుకోవాలి. ఈ బోట్ నెక్ అనేసరికి కింద వైపున కంటే కూడా పై వైపునకి లోత్ అనేది ఎక్కువ కట్ అవుతుందండి. అప్పుడే మనకి అప్పర్ చెస్ట్ దగ్గర అక్కడ లూజ్ లేకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఇలా ఇప్పుడు మనకు ఈ కింద వైపు నుంచి పై వరకు ఒక కుట్టు వేసేసుకుందాం. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కుడుతున్నాము, ఫిట్టింగ్ అంతా బాగానే వస్తుంది, కానీ చంక దగ్గర చుంచులాగా క్లాత్ మిగులుతుంది అనుకునే వాళ్ళకి ఈ చిన్న ట్రిక్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. లోతు ఎంత తీయాలి ఏంటి తీసి కట్ చేసేటప్పుడు కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది, కుట్టేటప్పుడు ఇక్కడ క్లాత్ మిగులుతుందా చుంచులాగా ఏంటి అని. సో అట్లాంటి కన్ఫ్యూజన్ ఏది లేకుండా ఇలా ప్రిన్సెస్ కట్ పీసెస్ అటాచ్ చేసిన తర్వాత ఈ చిన్న లోతు కట్ చేసి తర్వాత మీరు ఇక్కడ ఒక చిన్న కుట్టు వేసేసుకుంటే ఈ పై వైపున హెచ్చు తగులు రాకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది, ఈ కింద వైపున కూడా నడుము దగ్గర హెచ్చు తగులు రాకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది, కప్పు షేప్ కూడా నీట్గా వచ్చేస్తుంది అనమాట. అయితే ఈ పఫ్ రెడీ కావాలి అంటే క్లాత్ కింద ఎక్స్ట్రా తీసుకోవాలి. అది ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి ఏంటి అనేది దీని కటింగ్ ప్రాసెస్లో మీకు క్లియర్గా చెప్పిన. ఒకవేళ కటింగ్ ప్రాసెస్ చూడని వాళ్ళు ఉంటే దీనికంటే ముందు వీడియోలో ఉంటుంది, మీరు ఒకసారి చూసుకోవచ్చు. ఓకేనా? ఇలా రెడీ చేసిన తర్వాత హుక్స్ల పట్టి కాజా పట్టి వేసేసుకుంటాం. కింద వైపున పైపింగ్ కావాలంటే పైపింగ్ వేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా నడుము బెల్ట్ వేసేసుకోవచ్చు. ఫ్రంట్ పార్ట్ పెద్ద ఏం కనిపించదు కాబట్టి నడుము బెల్ట్ కూడా వేసేసుకోవచ్చు. ఇంకా షోల్డర్ జాయింట్, హ్యాండ్ జాయింట్ ఇదంతా కూడా చేసేసుకోవచ్చు అనమాట. ఎక్కడ కూడా ఎలాంటి ప్రాబ్లం రాకుండా నీట్గా వస్తుంది. ఎక్కువ మందికి ఈ చంక దగ్గర ముడతలు వస్తాయి కాబట్టి దీని గురించి చూపించిన. కొంతమందికి ఈ ప్లేస్లో కొంచెం లూజ్ లూజ్ వస్తుంటుందండి. అలా లూజ్ రాకుండా ఉండాలి అంటే ఇక్కడ జాయింటింగ్ చేసేటప్పుడు ఈ చంక భాగాలను సాగదీయొద్దు. హ్యాండ్ జాయింటింగ్ చేసేటప్పుడు కొంచెం సాగదీస్తుంటారు, అలా సాగదీయకుండా చూసుకుంటూ నిదానంగా కుడితే ఇక్కడ ముడతలు రాకుండా నీట్గా వచ్చేస్తుంది. ఓకేనా? సో ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కుట్టేటప్పుడు చంక దగ్గర చిన్నగా చుంచులాగా క్లాత్ మిగిలిపోకుండా ఫినిషింగ్ నీట్గా వచ్చేలాగా ఈ చిన్న ట్రిక్ మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో చెప్పిన ఈ చిన్న ట్రిక్ యూజ్ అయితే కనుక వీడియోకి ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్లో టైలరింగ్ నేర్చుకుంటున్న వాళ్ళు అవ్వచ్చు, టైలరింగ్ చేస్తున్న వాళ్ళు అవ్వచ్చు, వాళ్ళకు కూడా ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ వస్తుంటాయి కాబట్టి ఈ వీడియో ఖచ్చితంగా వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కాబట్టి వీడియోని మీ ఫ్రెండ్స్తో కూడా ఫార్వర్డ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.